మేషరాశి వారికి ఈరోజు చాలా శుభ ఫలితాలు వెలువడేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. కీలక సమయాలలో మీరు సరైన నిర్ణయాలు తీసుకునేదానికి మంచి అవకాశం తీసుకుంటారు కూడా. బంధువులతో ఆనందంగా గడుపుతారు. ఆంజనేయ ఆరాధన మీకు ఈరోజు చాలా మంచిది. వృషభ రాశి వారికి ఈరోజు చేపట్టిన పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల సహకారంతో అనుకున్నది మీరు సాధిస్తారు. అధికారులతో మాత్రం అంటి ముట్టనట్టుగా ఉండటమే మీకు చాలా మంచిది. మీ హద్దుల్లో మీరు ఉండాల్సి వస్తుంది అధికారుల దగ్గర. దక్షిణామూర్తి స్తోత్రం మీ ఈరోజు చదివితే మీకు అన్ని మంచి ఫలాలే సూచిస్తుంది.
మిథున రాశి వారికి ఈరోజు శ్రమ పెరగకుండా చూసుకోవాలి. కీలక వ్యవహారాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. కొన్ని కీలక పనులు పూర్తి చేయగలుగుతారు. కీలక నిర్ణయాలు పనిచేస్తాయి. శివస్తోత్రం పఠిస్తే మీకు చాలా మంచిది.
కర్కాటక రాశి వారికి ఈరోజు చూసుకున్నట్టయితే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అంచాలను అందుకుంటారు. విందు వినోద ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక శుభవార్త మీ ఇంట ఆనందాన్ని నింపుతుంది. దైవారాధన మీరు మానవద్దు. దైవారాధన మీకు అన్నిటికీ శ్రేయస్కరం. సింహరాశి వారికి ఈరోజు చూసుకున్నట్టయితే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. కొత్త పనులను ప్రారంభించే ముందు మంచి చెడులను ఆలోచించి ముందుకు సాగండి. కీలక వ్యవహారాల్లో ముందు చూపు మీకు అవసరం. దైవబలం రక్షిస్తోంది కాబట్టి మీరు ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే మంచిది. అలాగే విష్ణు దర్శనం చేసినా కానీ మీకు శుభప్రదంగానే ఉంటుంది.
కన్యా రాశి వారికి ఈరోజు చూసుకున్నట్టయితే బంధుమిత్రుల వల్ల మేలు జరుగుతుంది. ఒక శుభవార్త మీ ఇంట్లో మీ అందరికీ ఆనందాన్ని నింపుతుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇష్టదైవ ధ్యానం వలన మీకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి ఈరోజు. తులారాశి వారికి ఈరోజు మొదలుపెట్టినటువంటి కార్యక్రమాలు ఇబ్బందులు ఎదురవ్వకుండా చూసుకోవాలి. మనోబలం తగ్గకుండా మీరు జాగ్రత్త పడాలి. నూతన వస్తువులు కొనుగోలు చేసేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబ సౌఖ్యం మీకు కలదు. సూర్యారాధన మీకు ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. వృశ్చిక రాశి వారికి చూసుకున్నట్టయితే ఈరోజు మీరు ఏదో ఒక శుభవార్త వింటారు. అధికారులు మీకు అనుకూలంగా ఉండేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. అనవసర ఖర్చులు పెరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీకు ఎంతో ఉంది. బంధువులతో సంతోషాన్ని పంచుకుంటారు. శివుడిని మీరు ఈరోజు ఆరాధిస్తే మీకు చాలా బాగుంటుంది. ధనుసు రాశి వారు చూసుకున్నట్టయితే తడపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే కీలక బాధ్యతలు మీ భుజాన వేసుకోబడతాయి. వాటిని సమర్థవంతంగా నిర్వహించి అందరి ప్రశంసలు పొందేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. విందు వినోదాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీకు ఈరోజు శివారాధన ఎంతో శుభప్రదంగా ఉంటుంది. మకర రాశి వారికి ఈరోజు శ్రమ పెరగకుండా చూసుకోవాల్సి ఉంటుంది. కొన్ని పనులను ప్రారంభించి పూర్తి చేస్తే ప్రయత్నం చేస్తారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరిగా తీసుకుంటే మీకు చాలా మంచిది. ప్రయాణాలు తప్పకపోవచ్చు. వృధా ఖర్చులు జాస్తిగా ఉన్నాయి. మీరు ఈరోజు గోసేవ చేస్తే చాలా మంచిది. కుంభరాశి వారికి ఈరోజు చూసుకున్నట్టయితే ఒక ముఖ్యమైన విషయంలో మీరు ఆశించిన పురోగతి ఎక్కువగా ఉంటుంది. మొదలుపెట్టిన పనుల్లో కొన్ని ఇబ్బందులు ఎదురైనా వాటిని మీరు అధిగమించి పూర్తి చేస్తారు. మీరు ఈరోజు దుర్గా స్తోత్రం పఠిస్తే మీకు చాలా మేలు జరుగుతుంది.
మీనరాశి వారికి ఈరోజు అన్ని శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త పనులు ప్రారంభించేదానికి ప్రయత్నం చేస్తే అన్నీ పూర్తవుతాయి. పెద్దల ఆశీర్వచనాలు మీకు ఫలిస్తాయి. సమస్యగా అనిపించిన అంశాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. బంధువులతో ఆనందాన్ని పంచుకునే దానికి అవకాశం ఎక్కువగా ఉంది. ప్రయాణాలు మీకు చాలా శుభప్రదంగా ఉంటాయి. ఈరోజు మీ ఇష్టదేవతను ఆరాధిస్తే మీకు అన్నీ ఈరోజు మేలుగానే ఉంటాయి.